Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. హైలో ఉండకండి friends. Good evening all. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హైడ్లో ఉండకండి friends. Hi all, good evening, welcome to my live. First like ఇచ్చారు ఎవరు, thank you, thank you very much. Hi friends, good evening, good evening all. Second like done, first like, thank you Baba, thank you very much Baba like చేసినందుకు. గుడ్ ఈవినింగ్ బాబా, ఎలా ఉన్నావు? బాగున్నావా? Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త కాదు, నేను పాత. సిరి గుడ్ ఈవినింగ్ సిరి, ఎలా ఉన్నావు? బాగున్నావా? సాయిబాబా కొంచెం హాట్స్పాట్ క్లిక్ చేయ బాబా, కొంచెం లైవ్ పరిగెడుతుంది. నాదే ఫస్ట్ లైక్ లక్ష్మణ్. అవునా, ఫస్ట్ లైక్ వచ్చింది. Thank you, thank you Siri, thank you very much. నేను బాగున్నా బాబా, నువ్వు బాగున్నావా? నేను బాగున్నా బాబా, నేను బాగున్నా. మీ లైవ్ ఎంత స్టార్ట్ అవుతుంది? నేను ఎండ్ చేసేస్తాను. ఈరోజు కొంచెం లేట్ అయింది ఆఫీస్ నుంచి వచ్చేసరికి. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెవెన్ థర్టీయా? అవునా, ఇంక ఎయిట్ మినిట్స్ ఉందిగా. సరే అయితే నేను క్లోజ్ చేస్తాలే, ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, ఏం కాదు, రేపు స్టార్ట్ చేస్తా, సరేనా? హాయ్ అనిత గారు, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నావు? బాగున్నారా? Third like, thank you, thank you very much. ఉందని ఉండని లేదు లేదు, నేను చేస్తా, రేపు చేయొచ్చు. గుడ్ ఈవినింగ్, బాగున్నారా Anitha? Hi friends, good evening. వదిన రేపు సాటర్డే కదా, క్లీనింగ్ క్లీనింగ్ పనిలో ఉన్నారు. ఫ్యామిలీ బాగుందా? బాగున్నా, బాగున్నారు బాగున్నారు. మీరు బాగున్నారా? హైడ్లో ఉన్నవాళ్ళు. అనిత చెల్లి హాయ్ అంటున్నారు సాయి గారు.
Junnu sister hi hi, good evening, welcome to my live. Tea coffee అయ్యిందా? హాయ్ సాయి బ్రదర్ అంటున్నారు అనిత. అనిత అంటే మా మరదలే కదా, అంతేనా? Like four, thank you, thank you very much. Hi Junnu sister అంటున్నారు అనిత. సౌమ్య సిస్ హాయ్ అంటున్నారు మన సిరి. ఎస్ ఎస్ అంటున్నారా? అర్థమైంది, మరదల పిల్ల. Hi Sai brother good evening అంటున్నారు జున్ను సిస్టర్. జున్నుని వరస. Hi Anitha sis good evening అంటున్నారు Junnu sister. Hi friends good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హైలో ఉండకండి friends. Please like, comment, subscribe my channel. Hi Siri sis good evening అంటున్నారు Junnu sister. Hi friends good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. జున్ను నువ్వు బావని మరదలు అని పిలువు అంటున్నారు. నాకు చెల్లి. Okay okay. Hi friends good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హైలో ఉండకండి. మరిదయ్యా. Okay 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 Saibaba okay. Hi friends good evening, welcome to my live. Support చేయండి అంటున్నారు జున్ను సిస్టర్. లైక్ చేయండి అంటున్నారు. Hi friends good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. సిరి టీ కాఫీ అయిందా? అయి నువ్వు తాగవు కదా. అనిత ఉన్నావా? నీ ఇష్టం నువ్వు ఎలా పిలుచుకున్నా అంటున్నారు. బావ ఎవరో మెసేజ్ పెడుతున్నావు, నాకేం రావట్లే. వదిన ఏం చేస్తుంది అన్నయ్య? వదిన క్లీనింగ్ క్లీనింగ్ చెల్లి. రేపు సాటర్డే కదా, క్లీనింగ్ క్లీనింగ్ పనిలో ఉంది. Hi friends good evening, welcome to my live. నీకే బావా? ఓకే ఓకే బావా. ఓ అవునా ఉన్నాయా అంటున్నారు జున్ను సిస్టర్. అవును చెల్లి.
హాయ్ దేవి గారు, good evening, welcome to my live. ఎలా ఉన్నారు దేవి గారు? జున్ను బాబు ఎలా ఉన్నారు సౌమ్య అని అంటున్నారు Siri. Like done, thank you, thank you very much Devi గారు. హాయ్ ప్రత్యూష గారు, గుడ్ ఈవినింగ్. హాయ్ లక్ష్మి గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. ప్రత్యూష గారు గుడ్ ఈవినింగ్. టీ కాఫీ అయ్యిందా? Hi Devi sis, good evening, happy new year అంటున్నారు. బావా రేపు ఉంటే లైవ్ ఉండొచ్చు. ఓకే ఓకే, ఏ టైంకి? ఫైన్ ఫైన్ అంటున్నారు. లైక్ డన్ లక్ష్మి గారు, thank you Pratyusha గారు. ప్రజెంట్ పర్లేదు సిరీసెస్ అంటున్నారు జున్ను సిస్టర్. జున్ను సిస్టర్ ఏమైంది? హాయ్ నందిని గారు, గుడ్ ఈవినింగ్. హలో లక్కీ అంటున్నారు. గుడ్ ఈవినింగ్ నందిని, ఎలా ఉన్నారు? బాగున్నారా? Happy new year, thank you, thank you very much. Wish you the same Nandini. Hi Sai అన్నయ్య అంటున్నారు దేవి గారు. ప్రత్యూష హాయ్ మా అంటున్నారు. హాయ్ సిరి అక్క అంటున్నారు ప్రత్యూష గారు. హాయ్ నందు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు జున్ను సిస్టర్. రేపు మా ఇంట్లో కూడా భజన లేదా వీడియో తీస్తా సిక్స్ టు నైన్. ఆహా ఓకే ఓకే, అంతా నా టైమింగ్లోనే. సరేలే, నేను రేపు అటెండ్ అవుతా. లైక్ డన్ అంటున్నారు Nandini, thank you very much అండి. హాయ్ సిరి అంటున్నారు సాయి గారు. సిరి ఉన్నారా? గుడ్ ఈవినింగ్ సిరి అక్క అంటున్నారు. దేవి హాయ్ అంటున్నారు. జున్నుకి నిన్న ఫీవర్ వచ్చింది అన్నయ్య. ఆహా అవునా, తగ్గిందా మరి? Hi Pratyusha, good evening and happy new year అంటున్నారు దేవి గారు. Your channel is so good lucky, your channel is so good lucky. ఎందుకు నందిని, ఏమైంది? ఓకే బాయ్ ఆల్ అంటున్నారు. ఎలా ఉన్నారు, తిన్నారా? ఇంకా లేదు నందిని, మీరు తిన్నారా? టీ కాఫీ అయ్యిందా? Hi Devi, good evening Pratyusha అంటున్నారు. నువ్వు మార్నింగ్ పెట్టు బావా. రేపు మార్నింగా? చూద్దాం చూద్దాం. మార్నింగ్ ఎవరు రావట్లేదు బావా, అందుకని ఇంకా ఆపేశాను. హ్యాపీ న్యూ ఇయర్ దేవి అంటున్నారు ప్రత్యూష. ప్రజెంట్ పర్లేదు అన్నయ్య. ఓకే సిస్టర్, బాయ్ దేవి అంటున్నారు ప్రత్యూష గారు. ప్రత్యూష గారు మీకు ఏమైనా వర్క్ ఉందా? సౌమ్య అక్క ఎలా ఉన్నావు అంటున్నారు నందిని. ప్రత్యూష గారు అంటున్నారు సాయిబాబా. లక్ష్మి గారు హాయ్ అండి, good evening, thank you for joining my live. Hi Lakshman గారు అంటున్నారు. Thank you అండి లక్ష్మి గారు మా లైవ్కి వచ్చినందుకు. లేదు లక్కీ తినాలి. Okay okay Nandini, good evening అంటున్నారు లక్ష్మి గారు.
చిన్ని క్రియేషన్స్ హాయ్ అండి చిన్ని క్రియేషన్స్ గారు, good evening, thank you for joining my live. Tea coffee అయ్యిందా చిన్ని క్రియేషన్స్ గారు? ఫైన్ నందు, బాబు ఎలా ఉన్నారు అంటున్నారు Junnu sister. Like done, thank you very much Lakshmi గారు. Happy new year, thank you, thank you very much, wish you the same Lakshmi గారు. సాయి అన్నయ్య బాయ్ అంటున్నారు. ప్రత్యూష గారు బిజీ అనుకుంటా, బాయ్ చెప్పేస్తున్నారు. Happy new year everyone అంటున్నారు మా లక్ష్మి గారు. లక్ష్మణ్ గారు బాయ్ అంటున్నారు. ఓకే ఓకే శ్రేయన్ గారు, మీకు ఏదైనా వర్క్ ఉంటే చూడండి. On channel your sub on channel support అంటున్నారు. Thank you for supporting messages Lakshmi గారు. సిరి అక్క బాయ్ బాయ్ ఆల్ అంటున్నారు ప్రత్యూష గారు. బాబు బాగానే ఉన్నాడు అక్క, జున్ను బాబు ఎలా ఉన్నాడు, పెద్ద బాబు ఏం చేస్తున్నాడు అక్క అంటున్నారు నందిని గారు. జున్ను ఎలా ఉంది చెల్లి అంటున్నారు సాయిబాబా. నైస్ ఛానల్ అంటున్నారు. Thank you very much అండి, thank you very much, thank you for supporting messages. Super super channel అంటున్నారు, thank you. Nature గారు హాయ్ బాబా అంటున్నారు. నేచర్ గారు గుడ్ ఈవినింగ్ అండి, thank you for joining my live. నేను త్రీ సబ్స్ ఇస్తా, మీరు నాకు టూ సబ్స్ ఇవ్వండి. ఓకే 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 చిన్ని క్రియేషన్స్ గారు, nice channel, nice, thank you for supporting messages. Ten minutes ten likes. <laughs> మరి మన లైవ్ అలాగే ఉంటుంది, లైక్స్ ఏం రావు సిరి. వెయిట్ అంటున్నారు సాయి గారు. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏంటి సిరి అట్లా చూస్తున్నా, చెప్పు సిరి. టెన్ లైక్స్ అని నువ్వు నన్ను కించపరుస్తున్నావా లేకపోతే ఎక్కువ వచ్చి అంటున్నావా? హాయ్ ఫ్రెండ్, బ్లూ ఇవ్వమని అడగాల? ఓ సారీ సారీ, ఇచ్చాను సిరి, బ్లూ ఇచ్చాను. పిన్ కూడా చేస్తా, పర్లే కదా, పిన్ చేసినా పర్లే కదా, బ్లూ ఇచ్చి పిన్ చేస్తే. Hi friends, good evening, welcome to my live. ఏంటిది? Good evening all. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ని టైం ఉంటే కామెంట్ చేయండి. సిరి నైట్ స్పెషల్ ఏంటి? సాయిబాబా స్టార్ట్ అయిందా మీ లైవ్? మీ లైవ్ స్టార్ట్ అయితే కళ్యాణి మొబైల్లో ఆన్ చేసి పెడతా. పర్పుల్ పర్పుల్ కానీ ఇవ్వు లక్ష్మణ్ అంటున్నారు సిరి. Okay okay Siri.
Hi friends, good evening. Shiva Nageshan hi, one sub from Chinni Creations and like also. Thank you Chinni Creations గారు, thank you very much. Shiva Nageshni గారు కొంచెం కామెంట్ చేయండి షార్ట్స్లో. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఫోన్ నెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, టైం ఉంటే కామెంట్ చేయండి. Good evening all. Siri night special ఏంటి అని అడిగా. చిన్ని క్రియేషన్స్కి టూ సబ్స్ ఇవ్వండి. ఓకే ఓకేనండి. సిరి ఇక్కడ చిన్ని క్రియేషన్స్ ఉంది కదా, కొంచెం కనెక్ట్ అవ్వరా? ఇస్తామండి, sure sure. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, హైలో ఉండకండి. చిన్ని చిన్ని గారు మీకు ఆల్రెడీ ఒక సబ్ వచ్చేసిందండి, నేను కూడా ఇస్తా. నాకు కొంచెం మీ ఐడితో కామెంట్ చేయండి, నేను కూడా మీకు కనెక్ట్ అవుతా, ఓకేనా? Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, హైలో ఉండకండి. ఇచ్చాను నేను లక్ష్మణ్. చిన్ని క్రియేషన్స్ గారు ఆల్రెడీ మీకు షిరి మహాషిరి ఛానల్ నుంచి కనెక్ట్ అయ్యారు, మీరు కూడా కొంచెం ఆ ఛానల్కి రిటర్న్ ఇవ్వండి. ఇచ్చాను నేను లక్ష్మణ్ అంటున్నారు Siri. Okay Siri. Hi friends, good evening. లైవ్లో ఫోన్ నెంబర్స్ ఉన్నారు, హైలో ఉండకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, టైం ఉంటే కామెంట్ చేయండి. Good evening all. హైలో ఉండకండి friends, please like comment. Chinni Creations గారు ఓకే thank you అంటున్నారు. ఇక్కడ మహాశిరి మీకు కనెక్ట్ అయ్యారు కదా, మీరు టైం చూసుకుని కొంచెం కనెక్ట్ అవ్వండి ఆ ఛానల్కి. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, లైక్ డన్ అంటున్నారు. బ్యూటిఫుల్ మేడం, మీ నేమ్ మర్చిపోయానండి. Thank you very much అండి లైవ్లో జాయిన్ అయినందుకు.
పార్లర్స్ హాయ్ అంటున్నారు. లేదు లేదు సిరి, మొన్న నేమ్ చెప్పారు, నేమ్ మర్చా. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. హైలో ఉండకండి. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ డన్ అండి. ఐఎమ్ రూపా. రూపా గారు గుడ్ ఈవినింగ్ అండి. Thank you for joining. Like చేయడం thanks అండి. కరెక్ట్ కరెక్ట్ రూపారాణి మేడం, మీ నోటిఫికేషన్ ఏం రావట్లేదు ఈ రెండు ఈ టూ డేస్ నుంచి. లైవ్ ఏం లైవ్ పెట్టలేదా మీరు? రాణి మేడం, రాణి గారు హాయ్ అంటున్నారు. Thank you Roopa madam గారు. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హైలో ఉండకండి. రూపారాణి గారు టీ కాఫీ అయ్యిందా? షిరి, ఇప్పుడు రూపారాణి ఛానల్ని మీరు ఇంతకుముందు కనెక్ట్ అయ్యారా? కనెక్ట్ అవ్వకపోతే కొంచెం మేడం కనెక్ట్ అవుతారా? Hi friends, good evening. ఇప్పుడే తాగానండి, మీరు తాగారా? సాయి సాయిబాబా ఏంటో అట్లా చూస్తున్నాడు. వాయిస్ వస్తుందా సాయిబాబా? వాయిస్ వస్తుందా? ఇప్పుడే sub done. Okay okay Siri. Hi everyone, happy new year, happy new year అండి అంటున్నారు రూపారాణి గారు. మేడం మీకు మీ వీడియోలో కామెంట్ మేడం మీ వీడియోలో నేను కామెంట్ చేశానండి హ్యాపీ న్యూ ఇయర్ అని. కాల్ కట్ చేయి లక్ష్మణ్, లైవ్ అయిపో అయిపోయాక కాల్ చేయమని. కట్ చేస్తానండి, కట్ చేస్తాను. ఇంటి దగ్గర నుంచి చేశారు, చెప్పాలి కదా, మళ్ళీ టెన్షన్ పడతారు. టూ లైక్స్ డన్ అండి. Thank you రాణి గారు. మేడం మీరు లైవ్ చేయట్లేదా ఈ టూ డేస్ నుంచి? అంటే నోటిఫికేషన్ కానీ ఏం రావట్లేదు మీది. చేశాను సిరి, వాయిస్ వస్తుందా?
Josh second sub from Chinni Creations. Thank you Chinni Creations గారు. చిన్ని క్రియేషన్స్ గారు మీ ఛానల్ నుంచి నాకు కామెంట్ చేయరా? నేను మీకు కనెక్ట్ అవ్వాలి కదా. ఇంట్లో లేవా? ఇంట్లోనే ఇంట్లోనే ఉన్నా. సౌండ్ ఎక్కువ వస్తుందా బయట నుంచి? అది వస్తుంది. Okay okay Siri. Fifteenth like. Hi bro, good evening sister. Rajesh sister good evening sister, ఎలా ఉన్నారు? టీ కాఫీ అయ్యిందా? ఓకే ఓకే అంటున్నారు చిన్ని క్రియేషన్స్ గారు. అంటే మీరు ఏదైతే మెయిన్ ఛానల్లో దాని నుంచి కొంచెం కనెక్ట్ అవ్వండి. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫిఫ్టీన్త్ లైక్ డన్ అంటున్నారు. రాజేష్ సిస్టర్ ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. హైలో ఉండకండి. శిరీష పాప బాగున్నారా? బాగున్నారు సిస్టర్, మీరు బాగున్నారా? బాగానే ఉన్నారు. Hi friends, good evening. తిరుగుతుంది ఏంటి? తిరుగుతుంది లైవా? అవునా? ఇప్పుడు టిఫిన్ కూడా చేసాం bro. Okay okay sister, Friday tiffin తింటారా? రావట్లేదా సిరి వాయిస్ ఏం రావట్లేదా? వాయిస్ వస్తుందా? కామెంట్ చేసాం. ఓకే ఓకే షూర్ అండి చిన్ని క్రియేషన్స్ గారు. నేను కూడా మీకు రెండు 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 ఛానల్ నుంచి కనెక్ట్ అవుతాను, రెండు మొబైల్ నుంచి కనెక్ట్ అవుతాను. లక్ష్మణ్ పాప పేరు ఏమిటి? అబ్బా, యశస్వి సిరి, యశస్వి. ఇంకా నేను వన్స్, ఇంకా మీరు వన్ సబ్ ఇవ్వండి ప్లీజ్. ఇస్తా ఇస్తా, నేను ఇస్తా, ఇంకా వేరే మొబైల్ నుంచి ఇస్తా. నేను లైవ్ అయినా లైవ్ అయ్యగానే ఇస్తా. చిన్ని క్రియేషన్స్ గారు ఇక్కడ రవి రాజా రాజీవ్ వ్లాగ్స్ ఉన్నాయి కదా, కొంచెం కనెక్ట్ అవ్వండి. వాళ్ళు కూడా మీకు సబ్ చేస్తారు, రిటర్న్ చేస్తారు. మీకు బ్లూ ఏమన్నా చిన్ని క్రియేషన్స్ గారు? Okay okay, thank you so much అంటున్నారు. ఏమిటి అంటున్నారు? ఏంటి సిరి, నాకు అర్థం కాలేదు. Everyday tiffin bro. Okay, night everyday టిఫినా? Sister Rajesh sister మీకు బ్లూ ఇస్తాను. ఇక్కడ చిన్ని క్రియేషన్స్ ఉంది కదా, కొంచెం కనెక్ట్ అవ్వండి, మీకు రిటర్న్ చేస్తారు.
రాజేష్ సిస్టర్ మీకు బ్లూ ఇచ్చాను. ఇక్కడ చిన్ని క్రియేషన్స్ మహాశిరి ఈ రెండు ఛానల్ కనెక్ట్ అవ్వండి, మీకు కూడా రిటర్న్ మళ్ళీ గిఫ్ట్ ఇస్తారు. నేమ్ యశస్వి, యశస్వి అన్నాను కదా. హాయ్ అమ్మా, good evening, thank you for joining my live. Good evening అమ్మా, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఓ బావా చెప్పు బావా, చెప్పు బావా, నేను ఆపేస్తా బావా, ఇంకొక twenty minutes twenty two minutes అయింది, ఒక టెన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయినా అవుతుంది కదా అని అందుకని. ఎలా ఉన్నావు? బాగున్నానమ్మా, మీరు బాగున్నారా? Thanks thanks అమ్మా మా లైవ్కి వచ్చినందుకు, మీ సమయం మీ విలువైన సమయాన్ని మా లైవ్లో కేటాయించినందుకు. ఓకే ఓకే బ్రో అంటున్నారు. నేను ఎవరికైనా సబ్ చేసుకోవాలా? మీకు కనెక్ట్ అవుతారండి. రాజేష్ సిస్టర్ ఇక్కడ రూపారాణి గారు ఉన్నారు కదా, ఆ ఛానల్లో కనెక్ట్ అవ్వండి, మీకు రిటర్న్ చేస్తారు. యశస్వినా? ఓకే, అవును సిరి, అవును. ఓకే.